చిత్తూరు జిల్లా కుప్పం మండలం రాగి మానుమిట్ట గ్రామానికి చెందిన ప్రజలు మీడియాను ఆశ్రయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో నీటి సమస్యతో జరిగిన ఘర్షణ సమయంలో ఊరిలో లేని అఖ్తర్పై కేసు పెట్టారని తెలియజేశారు. 20 రోజులుగా ఊరిలో లేని అఖ్తర్పై కేసు పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. అధికారులు న్యాయం చేయాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామస్తులు అఖ్తర్కు మద్దతుగా నిలిచి నినాదాలు చేస్తూ అఖ్తర్కు న్యాయం చేయాలని కోరారు.
దాని గురించి ఊరికని కేసు పెట్టేసి కూడా సార్. కానీ వాడు ఉండింది కాబట్టి నీళ్ళు కానీ ఏమైనా చిన్న పనులు కానీ పెద్ద పనులు కానీ వాడు చేస్తాడు సార్. మాకు ఊరికైనా ఇది వాళ్ళు వాళ్ళు చేసుకొని మీటింగ్ చేసుకొని ఏం చేసినారు సార్. పాపం చాలా మంచివాడు సార్. సార్ మంచోడు. కానీ ఏమైనా చేయాలంటే న్యాయం చేయండి, న్యాయం చేయాలా, న్యాయం చేయాలా అంతే.
మీరు పెద్ద మనుషులంతా న్యాయం చేయాలా కోరుకొని ఉంటాము.
రావాలా, కేసు పెట్టకుండా ఉండాలా, ఊరికే కేసు పెట్టకూడదు, ఏం న్యాయం లేకుండా కేసు
ఊరికే కేసులు పెట్టకూడదు, న్యాయం చేయండి.
ఏమైనా సాక్ష్యం ఉంటే ఎత్తుకుని వచ్చి పెట్టుకోండి, కావాల్సి సాక్ష్యం ఉందా?
ఊర్లో
ఏమైనా ఆధారం ఉంటే చెప్పండి.
ఊరికే చెప్పి కేసు పెట్టకూడదు.
అత్తరన్నా చాలా మంచోడు.
న్యాయం చేయాలా.
చేయలేదు, అందరికీ న్యాయం జరగాల.
సార్, మేము రాగమాన్మిట్ల నుంచి మాట్లాడుతాం సార్. మా వీధిలో నీళ్ళకి కొంచెం చాలా కష్టం ఉంది. ఆడ పైకి అఖ్తర్ అన్న నీళ్ళంతా తెచ్చి వాళ్ళే వదిలినారు ముందుగా. ఇప్పుడు వాళ్ళు గేట్ వాళ్ళు ఇటు డౌన్కి వెళ్తాయి నీళ్ళన్నీ గేట్ వాళ్ళు పెట్టినందుకు అఖ్తర్ అని పెళ్ళాము, అంజద్ అని పెళ్ళాము వాళ్ళు గొడవలు పెట్టుకున్నారు. అంతే సార్, ఇంకేం లేదు. అఖ్తర్ అన్న వాళ్ళంతా ఎవరు లేరు.
ऐसा रोज भी लड़ती से थोड़ा बोलना
డైలీ మాకు అంతా వాళ్ళే కొంచెం తొందర పెడతారు సార్. ఇది కుళాయిలంతా తీసి గేట్ వాళ్ళు ఆఫ్ చేయండి అని చెప్పి వాళ్ళే ఎక్కువగా కొంచెం దౌర్జన్యం చేసిన వాళ్ళు.
వాడికి మంచం రావాలా ఎవరికి?
వాళ్ళు ఆల్రెడీ ట్యాంక్ కింద రోడ్ దగ్గర నీళ్ళు ట్యాప్ కూడా పెట్టుకున్నారు. అయినా వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరికే రావాలని మమ్మల్ని అందరినీ దౌర్జన్యం చేస్తారు వాళ్ళు. అంతే సార్, ఇంకేం లేదు. నీళ్ళ గురించి ఆఫ్ కర్ తీసో చాలు.
ఊరు రాగమన్మిట్ట, చక్నాథం పోస్టు, రాంగట్పల్లి పంచాయతీ. మా ఊళ్ళో వచ్చి నీళ్ళ కోసం చాలా జగడాలు వేస్తుంది. మా ఊళ్ళో నీళ్ళు లేని కోసం అతను ఫస్ట్ నీళ్ళు రావాలని అందరూ ఇది చేస్తున్నారు. కానీ ఇప్పుడు నీళ్ళు లేకుండా చేసేదానికి నజ్మా వారు అది గేట్ వాళ్ళు వేసి ఇది చేస్తారు. ఆ రోజు అత్తరున్నా కూడా లేదు. వాడు పెళ్ళామే మాత్రమే ఎందుకు మీరు మా ఇల్లుకి వద్దు, ఆ అత్తన్న ఇల్లుకు పోవద్దు నీళ్ళు అని చాలా కష్టం చేసి ఇది చేసి చేసే పనికి అది ఆఫ్ చేసి గేట్ వాళ్ళు పడతా ఉన్నారు. కానీ ఆ రోజు అత్తరుకున్నా లేదు, ఏం లేదు. ఊరికే అది నీళ్ళ కోసం జగడాలకి ఏమేమో చెప్పి ఏమేమో వేసి వాళ్ళ మీద ఇది చేస్తూ ఉన్నారు. పాపం అర్థం లేదు, వాళ్ళు ఫస్ట్ అంతా బాగానే చేస్తున్నారు. వీళ్ళకంతా నీళ్ళు లేదు కానీ వాళ్ళంతా ఇది చేస్తున్నారు అంతే. నీళ్ళ కోసం అంతా చేసి వీటి మీద ఊరికేని అందరూ పార్టీ వీళ్ళు చేసి కేసు తప్పుగా ఏమోనో అనుకున్నారు, ఏమేమో వేసి వాళ్ళ మీద వీడు రాకుండా ఉండాలని చేస్తూ ఉన్నారు అంతే. అంతా అంతా కలిపి ఒక్కొక్క మాట చేసి చేసి కలిపి కలిపి ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఏం లేదు, ఆ రోజు అతనన్నా కూడా లేదు. ర్యాలీ చేసి ఎప్పుడు ర్యాలీ చేశారు ఆ రోజే కేసు అని వాడు ఎక్కడో వెళ్ళిపోయినారు. ఇంటికి కూడా లేదు, ఊళ్ళే లేదు వాడు. నేను అందరూ కూడా అడిగి చూడండి, నీళ్ళ కోసమే జగడ అత్తరు పెళ్ళాము అంజద్ పెళ్ళాము వేస్తున్నారు. కానీ అక్కడే వాళ్ళే గేట్ వాళ్ళకు కొట్టి అంజద్ పెళ్ళాము నేను వీళ్ళ మీద కేసు ఇవ్వాలా ఏమంటే ఊరికి ఫస్ట్లో కేసు ఉంది కదా, అది ఎక్కువగా ఆవాలా అని చేస్తారు అంతే. ఎక్కువగా అయ్యి కేసు అందరికీ ఇంటికే రాలేకుండా చేస్తున్నాము అని చేసి ఇది ఇట్లా చేస్తున్నారు. వాళ్ళకి ఫస్ట్లో ఈగో ఇది ఏమో ఎప్పుడు ఇది వైట్ చేసి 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 ఇప్పుడు ఈ పార్టీ వచ్చింది కదా, దీనికి వైసీపీ పార్టీ మీద ఎత్తి వేసి ఇది చేసినారు. ఫస్ట్లో అంతా పార్టీ కోసమే, ఏం లేదు, పార్టీకి మాకు ఏం సంబంధం లేదు, అందరి పార్టీ మాదే, అందరూ మాకు కావాలా. ఇదే వేణు నుంచి పార్టీ కోసం ఇట్లంతా చేస్తూ ఉన్నారు. పార్టీ ఉంది, ఈ పార్టీలో మనం చేస్తేనే వీళ్ళకి ఆపాలా, వీడు ముందుకు రాకుండా అని చేసేలా అని వీడు పార్టీ కోసమే ఇదంతా చేసి ఊరికేనే పార్టీ కేసు మాకు రేప్ చేసిందంతా ఏం ఆధారం ఉంది? రేప్ చేసేది జగడాలు వేసింది ఏం ఆధారం ఉంది?